అన్న మీరు పైకి చూసేయండి.
చూడు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
అన్న ఒకసారి అందరు నిల్చుండండి.
ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించడం జరిగింది. ఈ పార్టీ వ్యవస్థాపకులు జనసంఘ కాలం నుండి శ్యామప్రసాద్ ముఖర్జీ, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ, అటల్ బిహారీ వాజ్పేయి, నానాజీ దేశ్ముఖ్ నలుగురితో జనసంఘాన్ని ప్రారంభించి ఆ తర్వాత భారతీయ జనతా పార్టీగా పంతొమ్మిది వందల ఎనభైలో రూపాంతరం చెందినటువంటి పార్టీ ఇంతింతై వటుడింతై అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ దేశంలో రెండు సీట్ల నుంచి మూడు వందల మూడు సీట్ల వరకు పార్లమెంట్లో గెలిచి ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఈ ప్రపంచంలోనే అతి ఎక్కువ మెంబర్షిప్ కలిగినటువంటి పార్టీగా, దాదాపు పద్దెనిమిది కోట్ల మంది సభ్యులు కలిగినటువంటి పార్టీగా ఈరోజు ప్రపంచంలోనే ఒక అతి ఉన్నతమైనటువంటి పార్టీగా ప్రపంచ ప్రపంచమంతా కూడా గుర్తిస్తున్నటువంటి నాయకుడు కూడా భారతీయ జనతా పార్టీ నాయకుడు. ఒక సిద్ధాంతపరమైనటువంటి అవగాహనతోని ఈ పార్టీ ఆవిర్భవించడం జరిగింది.
ఊగడం స్టార్ట్ అయింది భయ్,
సిద్ధాంతం కోసం అనేక మంది కార్యకర్తలు ఈ దేశంలో తీవ్రవాదుల చేతిలో, ఉగ్రవాదుల చేతిలో కూడా బలిగావడం జరిగింది.
ఊగడం స్టార్ట్ అయింది ఏమన్నా నువ్వు రాకంటే
అటువంటి ఒక సిద్ధాంతం కోసం పనిచేసినటువంటి అనేక మంది కార్యకర్తలు ఈ దేశ ఉన్నతి ఉన్నతి కోసం, ఈ దేశ ఔన్నత్యం కోసం, ఈ దేశ ప్రగతి కోసం అనేక రకాలుగా కష్టపడ్డటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలుగా, అదేవిధంగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పనిచేస్తున్న కార్యకర్తలుగా మనందరం కూడా గర్వించాల్సిన అవసరం ఉంది. పార్టీ ఆవిర్భావ విషయాల్ని, అదేవిధంగా పార్టీ సిద్ధాంతాల్ని భావితరాలకు తెలియజేసే విధంగా మనమందరం కూడా పార్టీని ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల పల్లెల్లో, మారుమూల వర్గాల వరకు కూడా, చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా పార్టీని తీసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. పార్టీని పెంచడం కోసం నిరంతరం మనందరం కూడా కష్టపడి పనిచేయాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. ఇప్పుడు మన ఆర్మూర్ శాసనసభ్యులు సోదరులు రాకేష్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు భారతదేశం అంతా ఒక పండగ వాతావరణం. ఎందుకంటే సోదరుడు చెప్పినట్టు ఇంతవరకు ప్రారంభించినప్పుడు జనసంఘ్ కానీ పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీ కానీ చాలా మందికి అర్థం కాలేదు, ఇది ఎవరి గురించి స్థాపించారు, ఇది మామూలు రాజకీయ పార్టీ అనుకున్నారు. ఈరోజు ప్రపంచం అంతా అర్థం చేసుకుంటుంది, ఈ పుట్టినరోజు భారతదేశానికి పార్టీ పుట్టింది, మనలాంటి మీకు బతికున్నాము, ఈ భూమి మీద నడాయాడుతున్నామంటే కరోనా లాంటి వ్యాక్సిన్ కావచ్చు, అంటే అట్లాంటి నాయకత్వం ఉన్న భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రపంచమంతా గుర్తిస్తున్నది. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా మనం ఎక్కడి నుంచి ప్రయాణం మొదలుపెట్టి ఎక్కడి వరకు వచ్చాం, ఈరోజు దేశవ్యాప్తంగా కూడా అందరికీ అర్థమవుతుంది. ముఖ్యంగా హిందువులకు మేము బతకాలంటే, ఈ దేశంలో గౌరవంగా ఉండాలంటే ఈ జెండా, జాతీయ జెండాతో పాటు భారతీయ జనతా పార్టీ జెండా కూడా మువ్వన్నెల జెండా రెపరెపలాడుతుంటేనే మా బతుకులు బాగుంటాయి, మనం గౌరవంగా బతకగలుగుతామని ప్రతి ప్రజలు. అందుగురించే రెండు సీట్ల నుంచి మొదలుపెట్టిన ప్రయాణం ఈరోజు సుమారు మూడు వందల మూడు సీట్లు మొన్నటి ఎలక్షన్లో, ఈ రోజు నాలుగు వందల సీట్లు అబ్కి బార్ చార్ సో పార్ అని ఎట్లా అనుకుంటాం. ఇదంతా వచ్చిందంటే ఆ పెద్దలు, మహాత్ములు, పుణ్యాత్ములు ఏ స్వార్థం లేకుండా ఇప్పుడున్న కమర్షియల్ పార్టీ లాగా ఏదో కొడుకు ముఖ్యమంత్రి కావాలా, మనమడు మా ముఖ్యమంత్రి కావాలనే ఆశయం లేకుండా దేశం బతకాలా, ధర్మం బతకాలని ఒక మంచి సదుద్దేశంతో స్థాపించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అట్లాంటి మన అంకాపూర్ గ్రామంలో కూడా ఒకప్పుడు మొక్కలాగున్నది ఈరోజు మర్రి వృక్షమైంది. ఈరోజు మనందరి వల్ల ఈ ఆర్మూర్ నియోజకవర్గానికి ఒక అన్ని అందరి ఆశీస్సుల వల్ల ఈరోజు భారతీయ జనతా పార్టీ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాకు వచ్చిన గుర్తింపు కావచ్చు, పేరు కావచ్చు, ఇవన్నీ ఈ గ్రామం నుంచే మొదలైనవి. ముఖ్యంగా ఇంకా రాబోయే రోజులలో కూడా ఈ పార్టీని ఇంకా బలంగా నిర్మించి తెలంగాణకే ఒక దిక్సూచిలాగా ఈ ఆర్మూర్ గడ్డను తయారు చేద్దాం. మీరందరి సహకారంతో అందరికీ ముందుకు వెళ్దాం. ఎప్పుడు ఈ భారతీయ జనతా పార్టీని జెండాని ఎప్పుడు రెపరెపలాడిస్తూ ఉంటాం. భవిష్యత్ తరాన్ని భద్రంగా భవిష్యత్తు కాపాడుకుంటాం. దానికి ఈరోజు ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. బోలో భారత్.
భారత్ మాతా కి భారతీయ జనతా పార్టీ.
అందరం కలిసి
జై శ్రీరామ్.
అందరం కలిసి ఈరోజు.